ఏ వాయువును లాఫింగ్ గ్యాస్ అని పిలుస్తారు? A carbon monoxide, B nitrous oxide, C sulphur dioxide, D methane. Answer B nitrous oxide. వివరణ: నైట్రస్ ఆక్సైడ్ N2 పీల్చినప్పుడు దాని ఆనందకరమైన ప్రభావాల కారణంగా దీనిని లాఫింగ్ గ్యాస్ అని పిలుస్తారు. ఏ వాయువును లాఫింగ్ గ్యాస్ అని పిలుస్తారు? A carbon monoxide, B nitrous oxide, C sulphur dioxide, D methane. Answer B nitrous oxide. వివరణ: నైట్రస్ ఆక్సైడ్ N2 పీల్చినప్పుడు దాని ఆనందకరమైన ప్రభావాల కారణంగా దీనిని లాఫింగ్ గ్యాస్ అని పిలుస్తారు.